అబద్ధాల జగన్, ఇంకా ఎన్ని రోజులు అబద్ధాలు ఆడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేస్తావు జగన్? చెప్పు. మొన్న అసెంబ్లీలో అదే మాట్లాడుతున్నావు. కేంద్రంలో వచ్చే పార్టీకి మెజార్టీ రాకపోతే మన ఎంఐ మన ఎంపీలు అవసరమైతే అప్పుడు మనకి మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నావు. ఇలాగే రెండు వేల పంతొమ్మిదిలో చెప్పావు, తెచ్చావా? తేలేదు. పైగా అడిగితేనేమో మనకి బీజేపీ పార్టీకి మన అవసరం లేదు, అందుకనే నేను మాట్లాడలేకపోతున్నాను అన్నావు. మళ్ళా ఎందుకని మన అసెంబ్లీలో మాట్లాడుతున్న ప్రత్యేక హోదా గురించి? మన నిన్న ఢిల్లీ వెళ్ళి వచ్చి మళ్ళీ ఢిల్లీలో నేను కాయ పేపర్ ఇచ్చాను, ఆ యొక్క ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన విభజన హామీలు, విభజన డబ్బులు, తర్వాత ప్రత్యేక హోదా మాకు మా ఇవ్వండి అని అడిగాను అంటావేంటి జగన్ రెడ్డి? ఎందుకంత అబద్ధాలు? పార్లమెంట్లో మీ విజయసాయి రెడ్డి అడిగిన సందర్భాలు ఎన్నో సందర్భాల్లో అది జరిగిపోయిన అధ్యాయము, మర్చిపోండి ప్రత్యేక హోదాని భారతీయ జనతా పార్టీ మినిస్టర్లు, ఎంపీలు చెప్పినా కూడా మళ్ళీ అదే మళ్ళీ ప్రత్యేక హోదాని ఎందుకు మాట్లాడుతున్నావు జగన్ రెడ్డి? ఎందుకు ఇంత అబద్ధాలు ఆడతావు నువ్వు? నువ్వు నీకు నిజంగా నువ్వు మగాడివైతే పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీకి నీ అవసరం లేకపోవచ్చు, కానీ రాజ్యసభలో భారతీయ జనతా పార్టీకి మెజార్టీ లేదు కదా. అటువంటి భారతీయ జనతా పార్టీకి రాజ్యసభలో మెజార్టీ లేని రా భారతీయ జనతా పార్టీకి ఎన్నో ముఖ్యమైన బిల్లులు పాస్ అవ్వాలంటే మీ అవసరం ఉంది. మరి మీ అవసరం ఉన్నప్పుడు రాజ్యసభలో బిల్స్ పాస్ చేసేటప్పుడు భారతీయ జనతా పార్టీకి, ముఖ్యంగా మోడీ గారికి, అమిత్ షా గారికి ఎందుకని నువ్వు ఏమండి మోడీ గారు, అమిత్ షా గారు, మీకు మీ బిల్లులు రాజ్యసభలో పాస్ కావాలంటే ఆ ముఖ్యమైన బిల్లులు త్రీ సెవెంటీ వన్ ఆర్టికల్ కావచ్చు, కామన్ మినిమం ప్రోగ్రాం కావచ్చు, రైతుల గురించి కావచ్చు, ఎన్నో రకరకాల బిల్లు పాస్ కావాలంటే మాకు ప్రత్యేక హోదా ఇవ్వమని ఎందుకు మీరు అడగలేదు జగన్ రెడ్డి? ఎందుకు ఎవరిని మోసం చేస్తావు? ఎంతగా మోసం ఏం అడగకుండా రాజ్యసభలో మోడీ గారికి, అమిత్ షా గారికి నీ బాంచం ద్వారా అని తల వంచి రాజ్యసభలో బిల్లులు పాస్ చేయించి ఈ నాటకాలు ఎందుకండి జగన్? దొంగ నాటకాలు ఎందుకు జగన్ రెడ్డి గారు? తెలుగులు ఇంకా నమ్ముతున్నారు అనుకుంటున్నారు మిమ్మల్ని. ఇవన్నీ గమనించారు. ఆంధ్రాలో ఒక మాట, జగన్ రెడ్డి ఢిల్లీలో ఇంకొక మాట అని. మెజార్టీ రాజ్యసభలో మెజార్టీ లేని సంగతి మీకు తెలుసు. అయినా కూడా గుడ్డిగా గుడ్డిగా సపోర్ట్ చేశారు, మామూలుగా సపోర్ట్ జీ హుజూర్. అసలు భారతీయ జనతా పార్టీ అడగకుండానే మీకేం కావాలి మేము సాయం చేస్తామండి, ఏ మీకేం కావాలని సాయం చేస్తాన భారతీయ జనతా పార్టీ గొప్ప మనిషివి జగన్ రెడ్డి నువ్వు. ఆంధ్రప్రదేశ్ ఇవి కావాలంటే మాకు ముఖ్యంగా ప్రత్యేక హోదా కావాలి, విశాఖపట్నం రైల్వే జోన్ కావాలి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కావాలి, దుగరాజపట్నం వాడరేవు కావాలి, పోలరేవు పోలవరం ప్రాజెక్టు కావాలి, ఎక్కడెక్కడ ఆగిపోయినాయి అని అడగలే అడిగే అడగలేవా? ఇంత నీచమైన పనులు చేస్తూ రోజుకు ఒక మాట మాడతావు, గంటకు ఒక మాట మాడతావు, నిమిషానికి ఒక మాట మాట్లాడతావు, అన్నీ అబద్ధాలే. అబద్ధాలతో ఎంతకాలం మోసం చేస్తావు తెలుగు ప్రజల్ని? తెలుగు ప్రజలు తెలుసుకున్నారు. ప్రజలు తెలుగు ముఖ్యంగా తెలుగు ప్రజలు చేదరించుకుంటున్నారు. నిన్ను ఎంత తొందరగా ఎన్నికలు వస్తాయా, నిన్ను ఎంత తొందరగా ఇంటికి పంపించాలని వాళ్ళు చాలా ఆవేశంతో ఊగిపోతున్నారు. నీకు కనిపించదు, పైకి ఆవేశం కనిపించదు. ఎప్పుడు మిషన్ వస్తుందా, ఆ ఓటు మిషన్ వస్తుందా, ఆ రోజు వస్తుందా, అప్పుడు ఎప్పుడు ఆ బటన్ నొక్కుదామని చూస్తున్నారు. ఎందుకంటే బటన్ ముఖ్యమంత్రి కదా నువ్వు, ప్రజలు కూడా చూస్తున్నారు ఆ బటన్ ఎప్పుడు దొరుకుతుంది మన చేతికి, మనకు వచ్చే ఆ ఒక్క బటన్ నొక్కే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ప్రతి ఒక్క తెలుగు ప్రజలు, ప్రతి ప్రతి ఒక్క తెలుగు అతను, తెలుగువాడు ఎదురు చూస్తున్నాడని ప్రజలు చెప్తున్నారు. అందుకని కాస్త ఇప్పటికైనా ఒకటి రెండు మంచి పనులు చేయి దిగే దిగే లోపల. నువ్వు అంటున్నావుగా సిద్ధం సిద్ధం కాదు, నువ్వు సంసిద్ధంగా ఉండు ఇంటికి వెళ్ళిపోవడానికి. తెలుగు ప్రజలారా గమనించండి, ఇటువంటి వ్యక్తి మనకి ఇంకొకసారి ముఖ్యమంత్రి అయితే ఎంత నష్టం జరుగుతుందో మీరు గమనించమని వేడుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకొని ఇంకోసారి వీడియో కలుసుకుంటా అండి. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.